జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to News Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, బీహార్లో ఒక్కసారిగా రాజకీయ పరిస్థితులన్నీ కూడా పూర్తిగా మారిపోయినాయి. బీహార్లో రాజకీయం అంతా కూడా రసవత్తరంగా ఉన్నది. ఈ న్యూస్ చూడండి ఒకసారి, సూపర్గా ఉంటుంది అట్లే, ఓకేనా? మన దేశంలో అత్యంత వెనుకబడినటువంటి రాష్ట్రాలలో ఈ బీహార్ కూడా ఒకటనమాట. ఒకప్పుడు ఈ బీహార్ పరిస్థితి మరీ ఘోరంగా ఉన్నది. ముఖ్యంగా లాలూ ప్రసాద్ యాదవ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో సిబిఐ అధికారులే బీహార్లో అడుగుపెట్టడానికి భయపడేవాళ్ళంట. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి అక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా ఘోరంగా ఉంటాయో. సాయంత్రం ఆరు గంటలైతే చాలు ఇక బీహార్లో ప్రజలు బయటకు అడుగు పెట్టేవాళ్ళు కాదు. ఆ కాలంలో బీహార్ మొత్తం కూడా అవినీతి అనేది తాండవిస్తా ఉన్నది అనమాట. ఎక్కడ చూసినా కూడా దరిద్రం అనేది కొట్టొచ్చినట్టు కనపడతా ఉండేది. దేశంలోని మిగతా అన్ని రాష్ట్రాల కంటే ఈ బీహార్లోనే ఆకలి చావులు ఎక్కువగా ఉన్నాయి. ఆ కాలంలో బీహార్లో పూర్తిగా గూండారాజ్ ప్రభుత్వమే నడిచిందనమాట. పోలీసు స్టేషన్లలోనే సెటిల్మెంట్లు జరుగుతూ ఉండేటి. ఇంకా అత్యాచారాల విషయానికి వచ్చినా హత్యల విషయానికి వచ్చినా లెక్కేలా. అప్పట్లో బీహార్లో పూర్తిగా కుల రాజకీయాలే జరుగుతూ ఉన్నాయన్నమాట. దీన్ని బట్టి ఆ రోజుల్లో బీహార్లో పరిస్థితి ఏ విధంగా ఉండేదో మీరు ఊహించుకోవచ్చు. అయితే ఆ తరువాత ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీహార్ రాష్ట్రంలో కొంతవరకు మార్పు అయితే వచ్చింది. ఈ దరిద్రం, పేదరికం కొంతవరకు తగ్గిపోయింది. ప్రజలకు కొత్తగా ఉద్యోగాలు రాకపోయినప్పటికీ కూడా ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి. బీహార్లో పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాల కల్పన అయితే జరుగుతూ ఉండడంతో బీహార్ ప్రజలకు పనులు అయితే దొరుకుతున్నాయి. ఈ శాంతి భద్రతలు కూడా కొంతవరకు అదుపులోకి వచ్చినాయి. కిడ్నాపులు, హత్యల శాతం కూడా బాగా తగ్గిపోయింది. ఇప్పుడు బీహార్ ప్రజలు కొంతలో కొంత తమ కాళ్లపైన తాము నిలబడగలుగుతున్నారు. కానీ పూర్తిగా అయితే ఈ బీహార్ కంట్రోల్ లేక మాత్రం రాలా. కానీ అంత ముందు కంటే చాలా వరకు బెటర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాంటి బీహార్ రాష్ట్రానికి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు వచ్చే నెల ఆరో తారీఖున అలాగే పదకొండవ తారీఖున జరగనున్నాయి. అంటే ఆశ్చర్యకరంగా ఈసారి ఈ బీహార్ ఎన్నికల్లో కేవలం రెండు విడతల్లోనే జరగనున్నాయన్నమాట. అర్థమవుతుందా? అంటే బీహార్లో ఇప్పుడు పరిస్థితులు చాలా వరకు కంట్రోల్ లేక వచ్చాయన్నమాట. ఇక ఎన్నికల ఫలితాలు రేపు నెల పద్నాలుగో తారీఖునైతే వెలువడనున్నాయి. ఇక బీహార్లో ప్రధానంగా రెండు కూటములు ఉన్నాయన్నమాట. అవి వచ్చేసి బీజేపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమి, రెండవది వచ్చేసి ఆర్జేడీ ఆధ్వర్యంలోని మహాగఠబంధన్ కూటమి. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ మహాగఠబంధన్లోనే ఉండాలి. ఇక ఎన్డీఏ కూటమిలో Bharatiya Janata party, J D U, Lok Janshakti party, అదేవిధంగా ఆర్ఎల్ఎం పార్టీ, హెచ్ఏఎం పార్టీలు ఉన్నాయి. ఈ మహాగఠబంధన్ కూటమిలో కాంగ్రెస్ పార్టీ, లాలూ ప్రసాద్ యాదవ్కు చెందినటువంటి ఆర్జేడీ పార్టీతో పాటుగా మరో మూడు కమ్యూనిస్టు పార్టీలు కూడా ఉన్నాయి. అయితే ఇన్నాళ్ళు ఈ మహాగఠబంధన్ కూటమి ముస్లింలను అలాగే మన యాదవ సోదరులను తమ ఓటు బ్యాంకుగా మార్చుకొని రాజకీయాలు చేస్తా తమ పబ్బం అయితే గడుపుకునేటి అనమాట. కానీ ఇప్పుడు పరిస్థితులన్నీ కూడా తలకిందులైనాయి. అవి ఏంటయ్యా అంటే బీహార్లోని మన యాదవ్ సోదరుల్లో మార్పు వచ్చింది. వాళ్ళు ఇన్నాళ్ళు కూడా ఈ లాలూ ప్రసాద్ యాదవ్ నమ్ముకొని నష్టపోయాము అన్న విషయాన్ని గ్రహించారు. అందుకే బీహార్లోని చదువుకున్నటువంటి యాదవ్ సోదరులు ఇప్పుడు ఎన్డీఏ కూటమి వైపు మొగ్గు చూపుతున్నారంట. దీనికి తోడు కొత్తగా బీహార్లో ప్రశాంత్ కిషోరు జనస్వరాజ్ పార్టీ అనేటటువంటి పార్టీని స్థాపించాడు. ఈ జనస్వరాజ్ పార్టీ కొంతమేర కాంగ్రెస్ ఓటు బ్యాంకును పిలుస్తాందంట. అంటే ఇప్పుడు ఈ మహాగఠబంధన్కు చెందినటువంటి ఓటర్లు మూడు భాగాలుగా విడిపినారు. వాళ్ళలో మెజారిటీ వర్గం వచ్చేసి మహాగఠబంధన్తో ఉంటే, మరి కొంతమంది ఏమో బీజేపీ వైపు, మరి కొంతమంది ఈ ప్రశాంత్ కిషోర్కి చెందినటువంటి జనస్వరాజ్ పార్టీ వైపు వెళ్ళిపోయినారనమాట. అంటే మూడు ముక్కలుగా చీలిపినారు. ఇక సీట్ షేరింగ్ విషయానికి వస్తే ఎన్డీఏ కూటమిలో ఈ సీట్ షేరింగ్ ప్రక్రియ ఇప్పటికే పూర్తి అయిపోయింది. బీహార్లో మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాలుంటే వాటిలో బీజేపీ నూట ఒక్క స్థానాల్లో పోటీ చేయనుండగా జేడీయూ పార్టీ నూట ఒక్క స్థానాల్లో పోటీ చేయనున్నది. అలాగే లోక్ జనశక్తి పార్టీ ఇరవై తొమ్మిది స్థానాల్లో పోటీ చేయనున్నది. ఇక ఆర్ఎల్ఎం పార్టీ ఆరు స్థానాల్లోనూ, హెచ్ఏఎం పార్టీ ఆరు స్థానాల్లోనూ పోటీ చేయనున్నది అనమాట. నిన్ననే మొదటి విడత అభ్యర్థుల లిస్టును కూడా ఎన్డీఏ కూటమి అయితే విడుదల చేసింది. ఇక మహాగఠబంధన్ కూటమి విషయాన్ని వద్దాం. తాను ఓటు అధికార యాత్రను చేసి బీహార్ ప్రజల్లో ఎక్కడ లేని చైతన్యం తీసుకుని వచ్చాను కాబట్టి నాకు వంద స్థానాలు కావాలని చెప్పేసి rahulgandi మంకు పట్టి పట్టి కూర్చొని ఉన్నాడు. మరో పక్కన ఈ కూటమిలోని పార్టీ అయినటువంటి మూడు కమ్యూనిస్టు పార్టీలు మాకు యాభై స్థానాలు కావాలని చెప్పేసి వాళ్ళు కోరుతారు. దీంతో ఈ మహాగఠబంధన్లో ఇంకా సీట్ల పంపకం అనేది పూర్తి కాల, క్లారిటీ రాల, అసలు అవుతుందో లేదో కూడా తెలియదు. ఇది ఈ విధంగా ఉంటే బీహార్ బీజేపీ శాఖ ఒక ప్రముఖ ఎన్నికల సర్వే సంస్థ చేత ఒక సర్వేనైతే చేయించుకునేది. ఈ సర్వే ప్రకారం యాదవ సోదరుల్లో చదువుకున్నటువంటి విద్యావంతులు ఈసారి ఆర్జేడీకు కాకుండా బీజేపీకి ఓట్లేస్తారని చెప్పేసి తెలిసి వచ్చిందనమాట. అలాగే మహిళలు, సీనియర్ సిటిజన్లు, దళితులు పెద్ద సంఖ్యలో ఎన్డీఏ కూటమి వైపు మొగ్గు చూపుతున్నారని చెప్పేసి ఈ సర్వేలో వెల్లడైంది. ఇక ఈ సర్వే ప్రకారం బీజేపీ పోటీ చేసేటటువంటి నూట ఒక్క స్థానాలలో బీజేపీ ఖచ్చితంగా ఎనభై సీట్లను గెలుచుకుంటుందని చెప్పేసి ఈ సర్వే అయితే స్పష్టం చేసింది. అలాగే మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాలకు గాను ఎన్డీఏ కూటమి నూట యాభై మూడు స్థానాల్లో విజయం సాధిస్తుందని, కనీసం నూట నలభై తొమ్మిది స్థానాల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తుందని చెప్పేసి ఈ సర్వే అయితే కొండ బద్దలు కొట్టేసింది. ఇక మహాగఠబంధన్ విషయానికి వద్దాం. ఈ మహాగఠబంధన్ లీడ్ చేస్తుంది తేజస్వి యాదవ్. ఈ తేజస్వి యాదవ్ తొమ్మిదో తరగతి తప్పినాడు. ఈ మాట నేను చెప్పలా, ఎవరా ఆయన ప్రశాంత్ కిషోరే చెప్పింది. సరే, ఈ విషయం కూడా అందరికి తెలిసే ఉంటుంది. కానీ తొమ్మిదో తరగతి తప్పినటువంటి ఈ తేజస్వి యాదవ్ బీహార్లోని ప్రతి కుటుంబానికి కూడా ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పేసి ఎన్నికల్లో వాగ్దానం చేసినాడు. చూడండి, ప్రతి కుటుంబానికి కూడా ఒక ఉద్యోగం ఇచ్చాడంట. తనకు ఓటేస్తే బీహార్ను అమెరికా చేస్తానని చెప్పేసి డబ్బాలు కొట్టాడు. కాదు, అమెరికా చేస్తే పర్వాలే, ఆఫ్ఘనిస్తాన్ చేయకపోతే చాలు, ముందుగానే అది బీహార్ కానీ. సరే, ఇప్పుడు ఈయన చేసినటువంటి వాగ్దానం ఈ తేజస్వి యాదవ్కు రివర్స్ అయిందనమాట. ఎందుకంటే బీహార్లో రెండున్నర కోట్ల కుటుంబాలు ఉన్నాయి. కుటుంబానికి ఒక ఉద్యోగం చొప్పున లెక్కేసుకుంటే రెండున్నర కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అసలు అన్ని ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వ పరిధిలోనే లేవు. దీంతో ఈ విషయాన్ని అర్థం చేసుకున్నటువంటి బీహార్ యువకులు ఇక తేజస్వి యాదవ్కు గుడ్ బై చెప్పేస్తారు. ఈ యువకుల్లో మెజార్టీ వర్గం ఎన్డీఏకే ఓటేస్తే మరి కొంతమంది ప్రశాంత్ కిషోర్కి చెందినటువంటి పార్టీకు ఓటేయనున్నారంట. ఇక తొమ్మిదో తరగతి తప్పినటువంటి తేజస్వి యాదవ్ ఇప్పుడు ఏం చేస్తాడో చూడాల. మొత్తం మీదైతే ఈ బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గెలుపు అయితే ఖాయంగా కనపడుతుంది.
చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో. సరే, ఈ వి- సీట్ల విషయం కొలిక్కి రావాలా, మన బీజేపీ స్టార్ క్యాంపెయినర్ అయినటువంటి మన యాభై ఆరేళ్ల యువనేత ప్రచారానికి పోవాలా, అప్పుడు ఇంకా మంచి అద్భుతాలు అయితే జరుగుతాయి. ఆ, చూద్దాం, ఆ అద్భుతాల కోసం మనం వెయిట్ చేద్దాం, దాని గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఓకేనా మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.